ఇప్పుడు తల్లి తల్లిగా చూస్తున్నావు, తండ్రి తండ్రిగా పిల్లలు చూస్తున్నప్పుడు ఆ పిల్లలు మాత్రము పట్టించుకోకపోతే మీ కుటుంబాల్లో బాధపడుతున్నారా లేదా? ఇబ్బంది పడుతున్నారా లేదా? నేను అంత చేశాను, ఇంత చేశాను, ఇంత చదివించా, అంత చదివించా, నా జీవితం అంతా ఖర్చు పెట్టా, నేను ఆ పని చేసి ఈ పని చేసి పిల్లల్ని పైకి తీసుకొచ్చా, ఈ రోజు వాళ్ళు పెద్దోళ్ళైన మాట వింటలేదని బాధపడుతున్నారా లేదా? కదా? సేమ్ ఒకరితోనే బాధపడుతుంటే, ఇద్దరితోనే బాధపడుతుంటే అదే వే, అదే పరిస్థితి ఈ కాపరికి ఉండి బిడ్డల మాట వినకపోతే బాధ ఉంటుందా లేదా? ఖచ్చితంగా బాధ, ఖచ్చితంగా వేదన ఉంటుంది. కాబట్టి ఎంత కష్టమైనా ఒక కాపరిగా మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నానో, ఎంత కష్టమైనా కూడా ఇదిగో ఈరోజు ఆ తండ్రి సన్నిధి నా దైవ సేవకుడు ఇక్కడ నిలబడి ఉన్నాడు కాబట్టి ఇదిగో ఈ సమయము దేవుడిది ఆరాధన సమయం అని మనము వెంబడించే వారంగా ఉండాలి. కాపరిని వెంబడించట్లేదంటే అర్థం ఏంటంటే ఇక నీలో భక్తి లేదు, లేకపోతే నీకు ఇష్టమన్నా లేకుండా ఆ గుంపులో ఉంటాకి ఇష్టం లేదు, ఆ మందలో ఉంటాకి నీకు ఇష్టం లేదు, ఆ కాపరి నిన్ను కాయటం ఇష్టం లేదు, అందుకే నువ్వు పక్కకి వెళ్ళిపోతున్నావు, ఏదో తోడేలు పట్టుకునే పరిస్థితి వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత కాపరి అంటే ఎన్ని అక్షరాలు ఉన్నాయి కాపరికి? కా ప రి, మూడు అక్షరాలు ఉన్నాయి కదా. కా అంటే కావాలని వచ్చినవాడు అని అర్థం. కా అంటే కావాలని వచ్చినవాడు. ప అంటే పరిశుద్ధుడు, ఆయన ఎవరు? పరిశుద్ధుడు. రి అంటే రిక్తుడు, రిక్తుడు అంటే అన్నీ కూడా పోగొట్టుకున్నవాడు, ఏమీ కూడా లేనివాడు. రిక్తుడు అంటే అన్నీ కోల్పోయినవాడు, అన్నీ వదిలేసుకున్నవాడు, ఏమీ లేనివాడు. యేసు ప్రభు అలా చేశాడా లేదా? కా అంటే కావలసి వచ్చిన వాడంటే అర్థం ఏంటంటే యేసు ప్రభు పుట్టిన తర్వాత ఈ భూమి మీద దేవుడు అవలా, ముందుగానే ఆయన దేవుడు, ఆయన ప్రవచనా పురుషుడు, ముందే చెప్పబడిన వాడు, ముందే ఇదిగో ఈ విధంగా కన్య గర్భమును అవతరిస్తాడని చెప్పేసి ప్రవక్తల ద్వారా ఘోషింపబడినవాడు. అర్థమైందండి? ఇదిగో ఈ విధంగా ఆయన సిలువెక్కి సిలువ రక్తం కారుస్తాడని చెప్పి మరి ప్రవచనాల ద్వారా చెప్పబడినవాడు. తర్వాత తిరిగి లేస్తాను నేను మూడో దినమున, ఎందుకంటే దేవుడికి మరణం లేదు కాబట్టి నా ప్రాణం పెట్టుటకు నాకు అధికారం ఉన్నది, దాన్ని తీసుకుంటాను కూడా మరలా నాకు అధికారం ఉన్నదని చెప్పేసి ప్రవచనాలే కాకుండా సాక్షాత్తు ప్రభువే నేను నాకు ఇష్ట ప్రకారం ప్రాణం పెడుతున్నాను, నేను పెట్టేది నా ఉంటే తీసుకునేది నాకు శక్తి ఉన్నది, నాకు ఎవరు కూడా నా ప్రాణం తీయలేరు అన్నాడు. దేవుడు స్తోత్రం కలుగును గాక. ఈ మనుషులు వాడుకున్నాడు అంతే, ఆ కార్యం జరగటానికి వాడుకున్నాడు అంతే. అర్థమవుతుందా మీకు? కా అంటే కా ప రి అంటే మూడు అక్షరాలు. కా అంటే కావలసి వచ్చినవాడు, అంటే అనుకోకుండా ఊడిపడినవాడు కాదు, ఆయన ఒక అవతార పురుషుడు, కారణం చేత వచ్చిన కారణ జన్ముడు. కారణం చేత వచ్చిన కారణ జన్ముడు అంటే ఒక పని మీద వచ్చాడని అర్థం. మనం రక్షించే పని మీదే వచ్చాడు, మన పాపాలు కడగడానికి భూలోకానికి వచ్చాడు, రక్తం కార్చడానికి ఒక కారణం చేత వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ పని చేసి ఆయన మరణం లేదు కాబట్టి సమాధి చేయబడి మూడో దినున్న తిరిగి పునరుద్ధానుడుగా లేవబడ్డాడు.
అంటే ఒక ప్రత్యేకమైన శరీరంతో, ఆయన మహిమ శరీరంతో ఆయన ఉన్నవాడుగా ఉన్నాడు. కాబట్టి కారణము చేత వచ్చాడు కానీ అనుకోకుండా మనలాగా పుట్టాడు. ఎందుకు పుట్టావురా, నువ్వు ఎందుకు బతుకుతున్నావురా, నా కడుపును చెడ పుట్టావురా, ఏదో పుట్టాలని పుట్టావురా, లేకపోతే బియ్యం పుచ్చిపోతాయని పుట్టావురా, నష్టజాతకుడిగా పుట్టావురా, లేకపోతే ఎన్నో మాటలు ఎన్నో మాటలు ఉంటాయి. నువ్వు పుట్టిన తర్వాత మా జీవితాలు ఇలా అయిపోయినాయి, లేదా మమ్మల్ని అల్లరి చేసేస్తున్నావు, మా కుటుంబాన్ని ఈదులు పాలు చేసేస్తున్నావు, నీ పుట్టుక వల్ల ఏం ఉపయోగం, నేను కనకుండా పోయేది, నా గొడ్డు పోయినా పోయేది అని ఎన్నో ఎన్నో మాటలు మార్గంలో ఉన్నారు బిడ్డలు సరిలేనప్పుడు కదమ్మా. అయితే ఆ విధంగా మనము మనుషులు పుట్టాం, మనం పుట్టాం కాబట్టి బతుకుతున్నాం, బతుకుతున్నాం కాబట్టి తింటున్నాం, సంపాదించుకుంటున్నాం, తర్వాత చచ్చిపోతున్నాం. అది దేవుడు అలాంటి పుట్టుక కాదు. మనం పుట్టినరోజు చేసుకుంటే ఒకవేళ మనకు మన బంధువులకు మన కుటుంబం చూసుకుంటాం, మన కుటుంబం మన బంధువులు మనకు తెలిసిన స్నేహితులు చేసుకుంటాం. కానీ ప్రభు జన్మదినం ఎంతమంది చేసుకుంటారు? ప్రపంచంలో కోట్ల మంది, ప్రపంచం అంతా కూడా ఆ యొక్క పరిచయం ఉన్న గొప్ప దేవుడు యేసు ప్రభు కదా. ఎవరైనా మరణిస్తే ఎంతమంది తెలుసుద్ది? మా అయితే మన బంధువులకి, ఒక స్నేహితులకి, ఒకవేళ పక్క ఊరికి తెలితే తెలవచ్చు. కానీ ప్రభు మరణము మరి ప్రపంచమంతా కూడా తెలుసు. ఆ మరణము ఉపయోగం ఉందంటే గొప్ప ఉపయోగం ఉంది. ఆయన మరణం వల్ల మనం మరణానికి పోవలసిన మనము జీవంలోకి వెళ్ళే అవకాశం మనకి కలిగింది. దేవుడి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన పుట్టిన తిరిగి లేచిన గొప్ప దేవుడు. రాయబడి ఉంది, నాలో పాపము లేదని ఏ మనిషి అని అనుకుంటే అదే పాపం అంట. అసలు ఆజ్ఞాతిక్రమమే పాపం. ఆజ్ఞాతిక్రమం అంటే ఇది చేయమని చెప్పా, చేయలే మీరు, అదే పాపం. మీరు ఖచ్చితంగా 11 గంటల కన్నా ఆరాధనకు రండి అన్నానా లేదా? వినలా. ఆజ్ఞాతిక్రమం అనేది ఇప్పుడు పాపమా కాదా చెప్పండి? మనం పాపం కాదు, మేము మాలో పాపం లేదనే వాళ్ళు ఎవరన్నా ఇప్పుడు చేయగలరా? ఒకటొకటి చెబుతుంటే ఎవరో ప్రార్థనలో ఉండాలి దేవుడు చెప్పాడు, లేదు పాపమేనా? ఆజ్ఞ తప్పినట్టే కదా. ఇక్కడ పరిచర్య చేయాలా దేవుడు చెప్పాడు, నా బిడ్డలు నా దగ్గర పరిచర్య చేయాలని, చేయలా, అది పాపమే కాదా చెప్పండి? అంటే పాపం అంటే ఏదో దొంగతనమో వ్యభిచారమో లేకపోతే ఇంకేదైనా చేస్తేనే పాపం అనుకున్నాం, అవి పాపాలే. కానీ ఇక్కడి స్టార్ట్ అయింది పాపం చూడండి, ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆదాము చెప్పిన మాట వినలేదు కదా, ఆ పండు తినొద్దు అన్నాడు. ఏం చేశాడు? అప్పుడే పుట్టింది ఆశ, అప్పుడే పుట్టింది, తిన్నాడు. ఇప్పుడు ఏం చేశాడు? అక్కడ ఆజ్ఞ అతిక్రమించాడు. ఇప్పుడు పాపం తగిలిందా లేదా? అందుకనేమో ఆ స్త్రీని కొట్టుకుంటూ కొట్టుకుంటూ పాపులేమో కొట్టుకుంటూ తీసుకొచ్చారు. కొట్టిన వాళ్ళు ఏమన్నా మంచివాళ్ళ కదా? ప్రభువా నువ్వు దేవుడు అంటున్నారు కదా, పరిశుద్ధుడు కదా, న్యాయం తీరుస్తావు కదా, ఏమి వ్యభిచారం చేస్తా ఉండగా మేము చూసాం, నీ తీర్పేంటి? మేమైతే రాళ్ళతో కొడతాం, ఎందుకంటే శాస్త్రంలో రాసింది ఆ స్త్రీ వ్యభిచారంలో పట్టబడితే రాళ్ళతో కొట్టి చంపేయండి అని. మరి నువ్వేమి చెబుతావు? తప్పు పడతాకి నేను వద్దంటాడేమో, ఆ చేతే తప్పేంటి అంటాడేమో, ఏదో తప్పు పడదాం అనుకున్నారు. ప్రభు అంట రాసుకుంటూ ఉన్నాడంట, ఏదో రాసుకుంటున్నాడంట, అది ఏదో మనకు తెలియదు కానీ ఏదో రాసుకుంటున్నాడంట. అది ఏదో రాసుకుంటూ ఉంటే సో రాస్తా రాస్తా అన్నాడు, సరేనాయా మీరు రాళ్ళు పెట్టి కొట్ట చంపాలంటున్నారు కదా, నన్ను అడుగుతున్నారు కదా, మీలో ఎవరైనా సరే పాపం చేయని వాడు ఉంటే, ఇప్పుడు మీరు పరిశుద్ధులనే కదా అని కొడుతున్నారు, ఇప్పుడు ఆమె కొట్టాలంటే ఎవరు ఉండాలా?
ఆయన పరిశుద్ధంగా ఉంటే
మరి పరిశుద్ధులైతేనే కొట్టవచ్చు, దెబ్బ కొట్టవచ్చు, సరి చేయొచ్చు. నువ్వే పెద్ద పాపిపోయినప్పుడు ఎట్ట కొడతావు అంటే నువ్వు పరిశుద్ధుడు అనుకుంటున్నావు, అందుకే రాళ్ళు పెట్టి వెనకాల పడ్డావు. అయితే నీలో పాపం లేదని నీకు అనిపిస్తే నువ్వు రాయేయండి మీద అన్నాడంట. ఏమన్నాడు? నీలో పాపం లేదని ఎవరన్నా మీకు అనిపిస్తే అప్పుడు రాయండి నా మీద, మొదట రాయండి అన్నాడు. ఒక్కొక్కడు ఒక్కొక్కటి చూసేది, అది బాబోయ్ అక్కడ ఏదో రాస్తున్నాడని ఉంది, కానీ వాళ్ళు అనుకునేది కొంతమంది అమ్మో నా పాపాలు రాస్తున్నాడు బాబు, ఈడికాడ తెలిసి నేను బాబు అనుకుని ఒక్కొక్కడు ఒక్కొక్కటి జారుకున్నారు మొత్తం. అని చరిత్ర అంతా తిరగేస్తాడో మరి ఏమో తెలియదు మనకే కదా. భయపడిపోయారు. తర్వాత ఇంకో ప్రశ్న అడిగాడంట, బైబిల్లో లేదు కానీ, సరే ఇప్పుడు ఆడది చేసినందుకు రాళ్ళు పెట్టి కొడతాకు వస్తున్నారు, ఆడది చేయాలంటే మగవాడు ఉండాలిగా, వాడేమయ్యాడు మరి, వాడిని ఎందుకు పట్టుకోవాలా, వాడు తప్పుడు వాడే కదా. చూడండి, ఈ లాజిక్ తెలియక ప్రతివాడిని తప్పుడుగా అనుకుంటాం, తప్పుడు గలరాలు చేస్తాం మనం. వెనక తిరిగి చూస్తే కురువింద గింజ అనేది అంటారు చూడండి, అక్కడ ఉంటుంది పరిస్థితి, అక్కడ ఉంటుంది పరిస్థితి. కానీ చూడండి, అక్కడ ఆదాముని ఆయన క్షమించలేదు. ఆదాము వ్యభిచారం చేశాడు ఏమన్నా చేయలే, చూసుకోండి. కానీ వేషధారణ చేసినట్టే, చెప్పింది వినలా, ఆజ్ఞ అతిక్రమించాడు, నటించాడు, మళ్ళా చెట్టు చాటును దాక్కున్నాడు, మళ్ళీ ధైర్యం ఎదుర్కొని రాలా, చెట్టు చాటును దాక్కుని నటిస్తున్నాడు, అబద్ధాలు ఆడుతున్నాడు, వేషధారణ క్షమించాల. కానీ ఇక్కడ చేసింది తప్పే. కానీ ఏమంటున్నాడు? అమ్మా అమ్మా నీ మీద ఎవరు రాళ్ళు వేయలేదా అన్నాడు. ప్రభువా ఎవరు రాళ్ళు వేయలేదంటే నీకైతే శిక్ష వేయలేదా వాళ్ళు? వేయలేదు ప్రభువా. అయితే నేను కూడా శిక్ష వేయనమ్మా, అయితే ఇప్పుడు నుంచి నువ్వు నా కోసం బతుకు. దేవుడి స్తోత్రం కలుగును. ఇప్పుడు నుంచి నా కోసం బతుకు. అది పద్ధతి, అది మారు మనసు. అందుకే ఆ మాటను బట్టే ఏమో ఒకవేళ నేను వ్యభిచారాన్ని క్షమిస్తా, ఎందుకంటే ఆ పరిస్థితిని అర్థం చేసుకుంటా. మారు మనసు పొందుతారు కాబట్టి. వేషధారణ కలిగిన వాడు మారడు, నటిస్తానే ఉంటాడు, నటిస్తానే ఉంటాడు. ఎక్కడ వేసే నటన అక్కడ వేస్తానే ఉంటాడు. చూడండి, గమనించండి, ఎవరము కూడా బైబిల్లో రాయబడి ఉంది, ఒక్కడు నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడట. చాలాసార్లు మనం అంటాం కదా, నాలో ఏ తప్పు లేదు, నాలో తప్పు లేదు, నాలో పాపం లేదు, నేను పెద్ద మనిషిగా ఎన్ని మేలులు చేశానో వెళ్ళి చుట్టుపక్కల వాళ్ళని అడుగు, ఫలానా ఆయన మంచోడని అంటారో చెడ్డోడు అంటారో, నేను ఎంతమందికి అన్నం పెట్టాను, ఎంతమందికి ఇచ్చేసాను, ఎంతమందికి మేలు చేశాను, నేను ఎలాంటి వాడినో తెలుసుకో, నేను మంచోడని చెబుతారు. అంటే మానవుడు అనుకునేది ఏంటి? నాలో తప్పు లేదు, నేను మంచోడిని, పక్కన వాళ్ళే చెడ్డోళ్ళు, ఆయన అన్న మాట అది అనుకుంటారు. కానీ ప్రతి మనిషి పాపే, నీతిమంతుడు ఒక్కడు లేడని రాయబడింది బైబిల్లో. నీతిమంతుడు ఒక్కడు లేడు. ఒక్కడు లేడంటే ఇప్పుడు నీతిమంతుడు కావాలా మనకు వద్దా? పరిశుద్ధుడు కావాలా వద్దా? అందుకే ఆయన పాపము లేని పరిశుద్ధుడిగా కన్య గర్భమున తప్పు లేకుండా అవతరించి చిన్న బిడ్డగా ఈ భూలోకానికి వచ్చాడు.
పరిశుద్ధుడు. కాపరి, కా అంటే కావలసి వచ్చినవాడు, పా అంటే పరిశుద్ధుడు అని చెబుతున్నాం కదా, పరిశుద్ధుడే. మూడోది మనం గమనించినట్లయితే రి, కాపరిలో ఏముంది ఆఖరక్షరం? రి అంటే రిక్తుడు. రిక్తుడు అంటే ఏమీ కూడా లేనివాడు, అన్నీ కోల్పోయినవాడు, అన్నీ వదిలేసిన వాడు. లేకపోతే యేసు ప్రభు గురించి 2వ కొరింథీ పత్రిక మరి 8:9లో రాయబడి ఉన్నది, ఆయన ధనవంతుడై ఉండి, ఏంటంట, ఆయన ధనవంతుడు, శ్రీమంతుడు, అంటే పరలోక రాజ్యానికే అధికారి, విశ్వ అధికారి అయ్యుండి మనలను, దరిద్రులైన మనలను ధనికులుగా చేయాలని, ధనవంతులుగా చేయాలని ఆయన మన కోసము దరిద్రుడాయను. ఆయన కృప ఎంత అవసరం చూసారా? ఒకరిని ధనవంతులు చేయడానికి మనం దరిద్రులం కాగలమా? ఇంకా మన మోసాలతో వాళ్ళని దరిద్రులు చేసి వాళ్ళ దగ్గర తింటా చూస్తాం మనం. మనుషులంగా చూస్తున్నాం, మనమంటే అందరని కాదు. ఆయన ధనవంతుడైంది దరిద్రులైన మనలను ధనవంతులు చేయటానికి ఆయన మన కోసము దరిద్రుడాయాడు. అంటే రిక్తుడయ్యాడా లేదా? అన్నీ కోల్పోయాడు. ప్రభువారి భూలోకంలో సైన్యాన్ని ఏమైనా వెనకబెట్టుకున్నాడా? సింహాసనం మీద నేను తీర్పు తీర్చాడా? లగ్జరీ జీవితం ఎలమోసాడా? గుర్రాల మీద ఏమన్నా గుర్రపు రథాల మీద నడిచాడా? ఊరేగించబడ్డాడా? సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర, కదిలింది కరుణయుగం, కదిలింది కరుణా రథం, క్షమాయుగం కదండి. రిక్తుడు కాలేదా? అంటే ఈ లోకంలో దేవుడు దరిద్రుడు అవుతాడు. ఆయన స్తుతించాలి మనం. ఆయన మన కోసం దరిద్రుడు అవుతాడు. మన రక్షణ కోసమైనా దరిద్రుడు అవుతాడు. మన పాపములు ఆయన మీద వేసుకుని ఆయన పరిశుద్ధతను మనకిచ్చి ఆయన పాపముగా మార్చబడ్డాడు. అందుకే మనం పరిశుద్ధులు నమ్మిన వారు పరిశుద్ధులుగా మార్చబడుతున్నారు. అయితే ఆ పాపము దేవుడికి ఉండదు కాబట్టి, దేవుడికి మరణం లేదు కాబట్టి అది సమాధిలో పాతి పెట్టబడి మరలా పరిశుద్ధుడిగానే యథాప్రకారంగా తిరిగి లేచాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. గమనించండి, రిక్తుడయ్యాడు. ఎట్లా రిక్తుడయ్యాడు? ఒక్కొక్కసారి ఆయనకి తినటానికి కూడా లేని పరిస్థితి వచ్చింది. భూమి ఎవరిది? ఆకాశం ఎవరిది? కొండల్లో ఉన్న పశు సంపదలన్నీ ఎవరి? ఎండి బంగారముని భూలోకంలో ఎవరి? దేవుడిచ్చినయే. భూమి ఎవరిది? ఆయన సృష్టించిందే. ఈ భూమి మీద చోటు దొరికిందా? పశుల కొట్టంలో, పశుల లేదా పాకలో ఆయన అవతరించాడు. ఆయన ఎక్కడ పడుకున్నాడు? ఈ లోకం చోటు ఇవ్వలేదు. ఇప్పుడు మాటలు చెబుతున్నారు కానీ చోటు ఇవ్వలా. ఆయన ఒలివ కొండ మీదకెళ్ళి పచ్చికని పడకగా చేసుకుని రాళ్ళను తడకలుగా పెట్టుకుని ఆ విధంగా పడుకున్నాడంట. ఆయన రిక్తుడైపోలేదా? ఆయన కోసం ఏది ఇక్కడ దాసుకోలా. ఏ రోజుకు ఆ రోజే, ఏ రోజుకు ఆ రోజే.
ఆయన కోసం నిలవేసుకోవాలా. చివరికి ఒకసారి పన్ను కట్టేవాళ్ళు వచ్చారు, ట్యాక్స్ అంటారు కదా, పన్ను కట్టుకుని వచ్చి శిష్యుడైన పేతురుని అడుగుతారు. ఏమనంటే, ఏమయ్యా నీ బోధకుడు నీ గురువు పన్ను కట్టరా? ఎవరిని అడిగారు? ప్రభువుని కూడా శిష్యుని అడిగారు. పేతురు శిష్యుడు వచ్చి, అయ్యా ప్రభువా పన్ను కట్టుకునే వాళ్ళు వచ్చారు, పన్ను కట్టాలంట అన్నారు. దేవుడు అన్నాడు, ప్రభు ఈ లోకంలో పన్ను ఎవరు కట్టాలి? ఈ మనుషులు కట్టాలి. కానీ దేవుడు కుమారుడైన సృష్టికర్తనే పన్ను అడుగుతుంది ఈ లోకం. సర్లే, న్యాయం జరగాలి కాబట్టి నువ్వు గేలం పట్టుకుని అక్కడ సముద్రానికి వెళ్ళి గేలమై ఒక చేప పడుతుంది. ఆ చేప నోరు తెరవంగానే ఆ పన్ను కట్టడానికి ఆ కాయిన్ దొరుకుతుంది, షకేల్ అంటారు దాన్ని. అది నీకు నాకు పన్ను కట్టేయమన్నాడు. దేవుడి స్తోత్రం కలిగిన కాక. అలాగ అన్నట్లుగానే మరి ఆ వెళ్ళాడు, గాలం వేశాడు, చేప దొరికింది, దాన్ని నోరు చీల్చేస్తే షకేల్ వచ్చింది, అది పన్ను కట్టాడు. పన్నులు కట్టడానికి కూడా ప్రభువు దగ్గర డబ్బులున్నాయా? రిక్తుడైపోయాడు. అందుకే కా అంటే కావలసి వచ్చిన వాడు, కా అంటే కాపరి కాబట్టి, కాపరి కాబట్టి కాపరికి ఒక అర్థం. కా అంటే కావలసి వచ్చిన వాడు, లోకానికి కారణంతో వచ్చాడు, కారణ జనుడు వచ్చాడు. పా అంటే పరిశుద్ధుడిగా వచ్చాడు, మనం రక్షించడానికి, పాపిని రక్షించడానికి పరిశుద్ధుడు రావాలి. గుడ్డివాడు గుడ్డివాడు దారికి చూపించలేడు కాబట్టి, ఓ పాపి పాపిని కడగలేడు కాబట్టి, పరిశుద్ధుడు పాపిని కడుగుతాడు కాబట్టి పరిశుద్ధుడిగా వచ్చాడు. రి అంటే రిక్తుడిగా వచ్చాడు. ఈ లోకంలో ఆయన అన్ని వదులుకున్నాడు, పరలోక భాగ్యాన్ని విడిచాడు, ఇడవకూడని భాగ్యము విడిచి, ఆ దూతల భాగ్యము విడిచి, దైవంతో సమానంగా ఉండా ఆ యొక్క గొప్ప భాగ్యాన్ని విడిచి ఆయన ఈ భూలోకానికి దాసుడుగా వచ్చాడు. దాసు అవతారం దాల్చాడు, రిక్తుడిగా వచ్చాడు. అందుకే రి అంటే రిక్తుడైపోయాడు మన కోసం. కాపరి అర్థం, కాపరికి ఇంత అర్థము ఉన్నది. ఆ కాపరి అంటున్నాడు ఇక్కడ, ఏమంటున్నాడంటే గమనిస్తే, నేనే మీకు కాపరిని, మీరు నా యొక్క గొర్రెలు. అయితే నేనే మరల ద్వారాన్ని, ఈ గొర్రెలు నా ద్వారా వెళ్ళాలి కానీ లోపలికి ఇంకా ఎటు దారి లేదు. ఇప్పుడు ఈ ద్వారాలు మూసేసామనుకోండి, లోపల రాగలరా? నా ద్వారానే తప్ప ఏంటంటే ఆ గుమ్మం తప్ప ఎక్కడ రాలేరు మీరంటే, అది తెలిస్తేనే రాగలరు. ఇప్పుడు పరలోకానికి వెళ్ళాలంటే దానికి ద్వారమై ఉన్నది ఎవరు? యేసు ప్రభు. ప్రభు నా ద్వారా అంటే ఇంకా ఆయన పక్కన పెట్టేసి మనం ఎట్ట వెళ్తాం? ఏ ద్వారం గుండా వెళ్తాం? రోజున తమాషాలు మాడే వాళ్ళందరూ కూడా అప్పుడు అర్థమవుతుంది, ఓహో ఇట్లా ఉంటుందా కథ, ఎలా ఉంటుందా, ఏమ్మా నువ్వు వెళ్తున్నావా అని నిన్ను ఎగతాళి చేసి ఉంటా. నువ్వు దిగిపోయావా, నువ్వు కలిసిపోయావా ఏమ్మా, అని ఎగతాళి చేసిన వాళ్ళు ఆ రోజున అయ్యో వీళ్ళని ఇట్ట అన్నానే, వీళ్ళే మంచిగా మంచి స్థానంలో ఉన్నారు, మేము వెనకబడి ఉన్నామే అనుకుంటారు. అందుకే నువ్వు కలిసిపోయావు అన్నప్పుడు కలిసిపోవడానికి ఇది పాలలో నీళ్లు కాదు, పప్పులో రాళ్ళు కాదు. కలిసిపోయిన ఈ కలుషితమైన ఈ ఆచారబద్ధమైన అనవసరమైన ఈ లోకము నుంచి నేను ప్రత్యేకంగా బయటికి పరిశుద్ధంగా వచ్చానని చెప్పాలి. దేవుడి స్తోత్రం కలుగునుగాక కదా. నీవు దిగిపోయావంటే ఒకటే సమాధానం చెప్పాలి, ఇది దిగిపోవటానికి నుయ్య కాదు, గొయ్య కాదు. దిగిపోయిన ఈ ఆచారబద్ధమైన ఈ పాపిష్టి లోకములో నుంచి నేను పైకి ఎక్కాను కానీ దిగిపోలేదు, దేవుడి ద్వారా నేను పైకి ఎక్కాను అని చెప్పడము మనము నేర్చుకోవాలి. దేవుడి స్తోత్రం కలుగును గాక. అందుకే ప్రభు అంటున్నాడు, నేనే ద్వారమును, నా ద్వారా ఎవరైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు బయటికి వచ్చు మేత మేయుచుండెను. కదా, రక్షణ పొందారు కాబట్టి ఈ రోజున మీరు వెళ్తున్నారు, మళ్ళీ వస్తున్నారు, వెళ్తున్నారు, మళ్ళీ వస్తున్నారు. వాక్యం అనే మేత తింటున్నారు. మేత అంటే ఏంటంట? దేవుని యొక్క వాక్యం. మంచి మేత తిన్న గొర్రె ఎంత పుష్టిగా ఉంటుందో, ఎంత బలంగా ఉంటుందో, ఎంత ఆరోగ్యంగా ఉంటుందో, అలాగే చక్కగా ఈ సత్యవాక్యాన్ని మీరు చక్కగా అర్థం చేసుకుని దాన్ని నెమరవేసుకుంటూ దానికోసం ఆసక్తితో ఎదురు చూస్తూ ఇన్నువారు మట్టుకై ఉండకుండా దాని సత్యాన్ని, శక్తిని ఆశ్రయించే వారిగా ఉంటే మనం కూడా ఆత్మలో ఎలా ఉంటామంట? పుష్టిగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం. చిన్న విషయాలకి పెద్ద విషయాలు కుంగిపోతున్నామంటే ఈ వాక్యం సరిగ్గా లేక. ఈ వాక్యం ఉంటే ధైర్యం ఉంటుంది. సమస్య వస్తుంది, వాక్యం అన్నా కూడా సమస్య వస్తుంది, అయితే ధైర్యం ఉంటుంది. ఈ వాక్యం లేనప్పుడు ధైర్యము ఉండదు. ఒక మనిషి తోడున్నప్పుడు మన ధైర్యం ఉంటుంది, ఒంటరి అయితే భయపడిపోతాం. అలాగే దేవుడు తోడుగా ఉన్నప్పుడు మనకు ధైర్యం అనేది రానిలే, ఎన్నైనా భరిస్తాంలే, ఎదుర్కొంటాంలే, ఎదురెదురుతాంలే చేపలాగా. చేప ఎప్పుడు కూడా వెనకపోతే ఎంతవరకు కూడా ముందుకే ఈదుతూ ఉంటుంది, ముందుకే ఈదుతూ ఉంటుంది, దాన్ని సాధించుకుంటుంది. అలాగే ఎదురు ఈదుతాం, వెనక పారిపోం. ఈ లోకంలో శ్రమ మీకు అని చెప్పాడు ప్రభు, సుఖమని చెప్పలేదు. అయినా లోకమును జయించిన నేనున్నాను కాబట్టి మీరు భయపడొద్దని అభయమిచ్చాడు ప్రభు. కాబట్టి ఆ మాటను జ్ఞాపకం చేసుకుని మేము ముందుకే వెళ్దాం అని ప్రభువుని బట్టి అంట మనం ఏం చేయాలంట? ఆనందించాలి. నిజమైన కాపరి తన ముందున్న సంఘాన్ని సొంత బిడ్డలుగా చూసినప్పుడు, సొంత వారిగా భావించినప్పుడు, ఒకరు తప్పిపోతే అయ్యో నా బిడ్డలు కదా ఇట్లా అయిపోతున్నారని దుఃఖపడుతున్నప్పుడు, ఆ విశ్వాసులైన బిడ్డలు కూడా కాపరిని వెంబడిస్తూ, ఇది నా కుటుంబం కదా, నా తండ్రి కుటుంబం కదా, నేను దీని నుంచి దూరంగా ఉండకూడదు, నేను దీని పట్ల ఒక బాధ్యత కలిగి ఉండాలి, ఇది నా కుటుంబము, వీళ్ళందరూ నా యొక్క సహోదరి సహోదరులు లేదా అక్క చెల్లి అన్నదమ్ముళ్ళు, కాబట్టి నాకు ఇక్కడ ఏది నష్టం కలిగినా నాకు నష్టం కలిగినట్టే, ఇక్కడ లాభం కలిగితే నాకు కలిగినట్లే, ఇక్కడ మంచి పేరు ఏదైనా వచ్చిందంటే నాకు పేరు వచ్చినట్టే, ఇక్కడ ఏమైనా అపకీర్తి వచ్చిందంటే అవమానం జరిగినట్టే నాకు జరిగినట్టే, కాబట్టి నేనుగా ఎప్పుడు కూడా దీన్ని తప్పుగా చూడకూడదు నేను ఒక పేరు తెచ్చే మనిషిగానే ఉండాలి అని అనుకున్నప్పుడు ఆ కాపరికి, విశ్వాస బిడ్డలకి, లేకపోతే ఆ గొర్రెలని పేరు పెట్టబడిన విశ్వాస బిడ్డలకి ఒక సంబంధ బంధం అనేది, ఆత్మబంధం అనేది మనకి బంధం బలపడుతుంది. బలపడినప్పుడు ఈ రోజున మీకు ఏదైనా వచ్చినా టక్కన మేము ప్రార్థన చేస్తున్నప్పుడు నేను ధైర్యమైనటువంటి మాటలు చెప్తున్నప్పుడు ధైర్యంగా ఉంటాను. మాకేదైనా వచ్చిందంటే, సమస్య వచ్చిందంటే మేమున్నాం అని నిలబడే సాధనాలుగా ఉంటే మాకు కూడా సంతోషంగా ఉంటుంది. మా బాధలు మావే, మీ బాధలు మీదే, మీ చిత్తం మీదే, మా చిత్తం మాదే అంటే దేవుడు కూడా మన మధ్య నివాసము చేయను కూడా చేయడు. అందుకంటే ఒక మాట రాసింది కదా, మంచి కాపరి తన గొర్రెల కోసం ఏం చేస్తాడంట? ప్రాణమే పెడతాడంట. జీతగాడు అనేవాడు ఎప్పటికైనా అంత బాధ్యత ఉండదు. జీతగాడు జీతగాడు, సొంత కాపరి సొంత కాపరి. ఉదాహరణకి ఒక సొంత కాపరి ఉన్నాడు, ఒక అద్దె కాపరి ఉన్నాడు. తోడేళ్ళు వచ్చి గొర్రెని ఎత్తుకుపోతుంది. ఎవరికి బాధ్యత చూస్తారు చెప్పండి? సొంత కాపరి అవసరం నా గొర్రె ఇలువ తెలుసు, దాని భావం ఏంటో తెలుసు, అది ఎంత ఇలువైందో తెలుసు, అది ఎంత రేటో నాకు తెలుసు, అది వస్తే నాకు నష్టం వస్తుంది కానీ జీతగాడికి వస్తుంది నష్టం? అయ్యా అట్లా పోయిందయ్యా నేను ఏం చేయలేనని అంటాడు. సొంత కాపరి ఏమవుతాడు? నష్టపోతాడు. కాబట్టి ఆ కాపరి అవసరమైతే ముందుకెళ్ళి దాన్ని తరమటానికి ప్రయత్నము చేస్తాడు. జీతగాడికి అంత బాధ్యత అనేది ఉండదు. బట్ అది గమనించాలి, ప్రతి ఒక్క విశ్వాసి కూడా అది గమనించాలని దేవుడి కోరిక ఉంది. దేవుడి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ కాపరి మన కోసము ప్రాణం పెట్టాడు. ఎందుకు ప్రాణం పెట్టాడో తెలుసా? ఆయన జననము, ఆయన మరణము, ఆయన పునరుత్థానము మనుషులకు ఉపయోగానికి, మనుషుల రక్షణ కోసమే. ఈ రోజున యేసు ప్రభువారు జనన మరణ పునరుత్థానములు జరగకపోతే ఒకవేళ ఈ లోకంలో సుఖంగా ఎట్టైనా బతికేయచ్చు కానీ చచ్చే వరకు తర్వాత రక్షణ అనేది అయితే లేదు. ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. ఆయన ద్వారానే మనకు రక్షణ కలిగింది. ఆయన రక్తంలో కడుక్కోవడం ద్వారా మనకి రక్షణ కలిగింది. నమ్మి బాప్తిసం పొందడం ద్వారా ఆయనతో బంధం అనేది ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఆ బంధము ద్వారా, ఆ సమాధాన బంధం ద్వారా మనం చనిపోయిన మన పరలోకంలో దేవుడి దగ్గరికి ఆయన పక్కన కూర్చునే భాగ్యం మనకు, ఆయన ముందు కూర్చునే భాగ్యం మనకు, ఆయన ఏర్పాటు చేసిన చోటులో కూర్చునే భాగ్యం మనకు కలుగుతుంది. నిజంగా ఆ చోటు ఎంత గొప్పదంటే అది ఊహించితేనే ఆశ్చర్యంగా ఉంటుంది. ఆకలి దప్పులు లేని రాజ్యం అది, బాధలు లేని రాజ్యం. ఈ వ్యాపారాలు కానీ, కష్టాలు కానీ, బాధలు కానీ, లేకపోతే ఈ యొక్క చదువులు కానీ, లేదా ఉద్యోగాలు కానీ, ఈ తికమకలు కానీ, అసూయలు కానీ, పగలు కానీ, కుట్రలు కానీ, కుసిద్ధాలు కానీ, ఈ ఆలోచనలు కానీ, కామ క్రోధ మోహ మాద మత్సరాలనే ఈ యొక్క భూలోక సంబంధించినవి కానీ ఏమీ కూడా అక్కడ ఉండని నిత్యము దూతలతో దేవునితో సంతోషంగా గడిపే గొప్ప పరలోక రాజ్యం అది. ఆ రాజ్యం పొందడానికి ఈ భూలోకంలో మనం కొన్ని శ్రమలు, కష్టాలు అనే యాత్ర మనం చేస్తూ ఉంటాం. నరకం అంటే ఏసీ రూమ్ అనుకుంటున్నారా? నరకం అంటే ఏసీ రూము కాదు, అది భయంకరమైన లోకం. అక్కడ ఏ రికమెండేషన్ ఉండవు. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మారతానంటే కుదరదు. ఈ భూలోకంలో నిర్ణయించుకోవాలి. దాంట్లో పడేస్తున్నప్పుడు ఆ ఆత్మ అనేది చనిపోదంట, పురుగు సావదు, అగ్ని ఆరదు. చూడండి, అగ్ని ఆరకుండానే ఉంటుంది, చావకుండానే ఉంటే ఆ పరిస్థితి ఎట్లా ఉంటుందో చూడండి. కాలుతానే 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 ఉంటుంది. ఒక మనిషి ఏదన్నా అనుకోకుండా అగ్ని ప్రమాదానికి గురైనా లేదా కృష్ణాలు పోసుకునేదైనా కొంతసేపటికైనా సరే ప్రాణం విడిచేస్తారు కాబట్టి అమ్మాయ విడుదల అయిపోయింది అనుకుంటారు. కానీ అక్కడ అలా కాదు, ఏడుస్తూనే ఉండాలంట, పుల్లు కొరుకుతూ ఉండాలంట, అరుస్తారంట. భయంకరమైన లోకం అంటే అది భయంకరమైన లోకం. ఆ లోకానికి వెళ్లకుండా ఉండాలని దేవుడు మనకి భాగ్యాన్ని ఇచ్చాడు. మనల్ని కలగడానికి మళ్ళీ ఆయనే ప్రాణం పెట్టాడు. దేవుడు మంచోడు కదా, అసలు నరకం ఎందుకు పెట్టాడు? మనుషుల కోసమేనా నరకం పెట్టింది? నరకం పెట్టింది మనుషుల కోసం, మన కోసం పెట్టాడా నరకం అనేది? లేదు, మన కోసం నరకం తయారు చేయలే ఆయన. సాతాను కోసం నరకం తయారు చేశాడు. సాతాను ఏంటని నరకం తయారు చేశాడు. అయితే మనుషులు ఎందుకు నరకానికి పోతున్నారంటే, ఆ సాతానుడు ఎక్కడ ఏ చోటుకు పోతాడో వాడిని వెంబడించిన వాళ్ళు అక్కడికి పోతున్నారు అంతే. దేవుడు ఎక్కడ ఉంటాడో పరలోకంలో దేవుడిని వెంబడించిన వాళ్ళు, దేవుడి మాట విన్నవాళ్ళు, దేవుడి చిత్తం జరిగించిన వాళ్ళు, ప్రభువా ప్రభువా అని పై మాట కాదు, ఆయన చిత్తాన్ని ఎరిగి గుర్తించి ఆ ప్రకారం జీవించిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ చోట్లోనే, దేవుడు ఉండే చోట్లోనే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే ప్రభు అంటాడు, నా తండ్రి ఇంట అంటే పరలోకంలో అనేక నివాసములు ఉన్నవి, లేకపోతే మీకు చెబుతా నేను. యోహాను సువార్త 14 అధ్యాయం 2వ వచనంలో రాయబడి ఉంటుంది. లేకపోతే మీకు చెబుతా, నివాసాలు ఉన్నాయి, నేను స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. దేవుడి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పరలోకం అంటే శాశ్వతమైంది, అక్షయమైన లోకం, నాశనం కాని లోకం, ఎప్పుడు ఉండే లోకం, స్థిరమైన లోకం, నిత్యం ఆనందంగా ఉండే లోకం. అలాంటి ఆనందకరమైన లోకములో నమ్మి ఆయన కోసం జీవించిన బిడ్డల కంట, ఆయన చిత్తాన్ని నెరవేర్చిన వారికంట స్థలము సిద్ధపరుస్తున్నాడంట. ఎంత గొప్ప విషయమో చూడండి. దేవుడి స్తోత్రం కలుగును గాక. అప్పుడు అనుకునే వాళ్ళం హైదరాబాద్లో గజం స్థలం కొనలేమని, ఈ ప్రాంతంలోనే కొనలేకపోతున్నాం ఒక చెట్టు. మరి పరలోకం అంటే అసలు పాపమే తెలియని చోటది, దేవుడు ఉండే చోటది, దేవదూతలు ఉండే చోటు, దేవుని భక్తులు ఉండే చోటది. ఏ యొక్క విరహ సంబంధించిన పాపాలు కోరికలు ఏముండవు అక్కడ. నిత్యం ఆనందం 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 ఆనందం, దేవుడితో స్తుతి ఆగాలంతే. అలాంటి అసలు భయమే తెలియని చోటు, పాపమే తెలియని చోటు, దుఃఖమే తెలియని చోటు, ఎప్పుడు సంతోషంగా ఉండే చోటు, అసలు మరణము లేదు, సూర్యచంద్ర నక్షత్రములు అక్కడ ఏమి ఉండవు, దేవుడే వెలుగై ఉంటాడు అక్కడ, దేవుడు ఎక్కడై ఉంటాడు, దేవుడే దీపమై ఉంటాడు. అంత ఆనందంలో ఆ పరలోక వీధుల్లో అంత సంతోషకరమైన దగదగ మెరిసే ఆ యొక్క గొప్ప ఆ యొక్క వీధుల్లో ఆ ఆనందంలో నువ్వు నివసిస్తుంటే ఎలా ఉంటుందో తెలుసా? ఆకలి లేదు, దప్పిక లేదు, ఆహా మన యేసుతో నిత్యానందం, ఆనందం, ఆనందం. ఆ ఆనందాన్ని నీకు నాకు ఇవ్వాలనే, మనకి ఇవ్వాలనే నమ్మి బాప్తిస్మం ఇటు పొందమన్నాడు అంతే. దేవుడు అన్నీ చేశాడు, కానీ మనం అది ఒకటి కూడా చేయలేం. దేవుడు అన్నీ చేయాలా, మనం దేవుడి కోసం ఏదో వదులుకోలేని స్థితి అయిపోతుంది.
నా బిడ్డలు అనిపించకుండా కదా ఒకటి చేయండి, నేను మీకు ఆ భాగ్యం ఇస్తాను. అది చేయటానికి ఆయన రొట్టి వలె నలిగిపోయాడు. గోధుమ గింజ లాంటిది దేవుడు నలిపివేయబడ్డాడు, పిసకబడ్డాడు, కొరడాలతో శుద్ధలాగా చేసేసారు ఆయన్ని కొట్టి. చివరికి ఆకాశానికి భూమికి మధ్యలో సిలువని నుచ్చున పెట్టి ఏం చేశారు? సిలువ వేసేస్తే మళ్ళా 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 ప్యానం మీద మనం కలుస్తాం కదా రొట్టి, అట్లా కాలినట్టుగా ఎండలో కాలిపోయాడు. మార్చి ఏప్రిల్ నెల ఎట్లా ఉంటాయి ఎండలో? గుడ్ ఫ్రైడే అంటే అప్పుడే కదా వచ్చేది, ఏప్రిల్లో అటు వస్తుంది, అది మార్చిలో కానీ కదా. ఏప్రిల్లో వచ్చేది గుడ్ ఫ్రైడే ఎట్లా ఉంటుంది? మళ్ళా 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 కాలిపోతున్న ఎండలో 3 గంటల వరకు భయంకరమైన యాతన పడి ప్రాణం విడిచాడు ప్రభు. అన్ని త్యాగాలు చేసి, అన్ని యాగాలు చేసి మీకోసం ఇన్ని చేశా కదా అమ్మా, నా కోసం మీరు ఏం చేస్తున్నారు? ఇదిగో నన్ను మర్చిపోవద్దు, నా త్యాగాన్ని మర్చిపోవద్దు, నేను మీకోసం ఎలా శ్రమ పడితే ఈ భాగ్యము ఈ రక్షణ వచ్చిందో మర్చిపోవద్దు. ప్రాణం పెడితే వచ్చింది మీకు, శ్రమిస్తే వచ్చింది మీకు. కాబట్టి మర్చిపోకుండా ఉండాలని ఇదిగో నన్ను జ్ఞాపకం చేసుకునడానికి నా శరీరానికి గుర్తుకున్న రొట్టె పుచ్చుకోండి, నన్ను జ్ఞాపకం చేసుకునటానికి, నా త్యాగ యాగమును జ్ఞాపకం చేసుకుంటానికి, రక్తం లేకుండా రక్షణ లేదని ప్రవచనాలు ఘోషించినట్లుగా, గ్రంథాలు ఘోషించినట్లుగా ఆ పవిత్ర రక్తం నేను కార్చాను కాబట్టి ఆ ద్రాక్షారసం ఆ రక్తాన్ని గుర్తుగా తీసుకున్నప్పుడు నా ప్రేమను, నా యాగాన్ని, నా త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుని మీరు నన్ను విడిచిపెట్టుకోకుండా నన్ను హత్తుకుని ఉండటానికి అదొక గుర్తుగా పెట్టుకోండి, నా కోసం చేయాల్సింది. అర్థం.